Welcome to J P News.
Fashion and design లో భవిష్యత్తును కోరుకుంటున్నారా?
National Institute of Fashion Technology Pan India twenty twenty-six admissions are open. Online registration last date Jan sixth. Entry exams Feb eighth.
Design, management, technology కోర్సుల్లో ప్రపంచ స్థాయి అవకాశాలు. ఇప్పుడే సంప్రదించండి N I F T dot A C dot in Hyderabad.
ఇస్కాన్ సంకీర్తన పాదయాత్రకు స్వాగతం పలికిన శ్రీ కాళహస్తి ఇస్కాన్ భక్త బృందం. ఇస్కాన్ ఆధ్వర్యంలో అఖిల భారతదేశ పాదయాత్ర రథం భారతదేశంలోని పవిత్ర పుణ్య ప్రదేశాలను చుడుతూ గుజరాత్లోని ద్వారకాధామం నుండి ప్రారంభమైన ఇస్కాన్ భక్త ప్రభుపాద సంకీర్తన పాదయాత్ర ఈరోజు శ్రీకాళహస్తి పట్నంకు చేరుకుంది. హరే కృష్ణ హరే రామ నామాలను ప్రచారం చేయడం, ప్రజల్లో నామ సంకీర్తన పట్ల అవగాహన పెంచడం పాదయాత్ర లక్ష్యాలు. పాదయాత్ర వెంట వచ్చిన సుందర రథంలో బలరామకృష్ణుని విగ్రహాలతో పాటు ఇస్కాన్ వ్యవస్థాపకులు ప్రభుపాద మైనపు విగ్రహం భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. శ్రీకాళహస్తి పట్టణంలో ప్రవేశించినప్పుడు శ్రీకాళహస్తి ఇస్కాన్ ఇన్ఛార్జ్ తులసీరాం మరియు వారి భక్త బృందం వీరికి ఘన స్వాగతం పలికింది. ఇందులో భాగంగా జరిగిన నగర సంకీర్తన హారతులు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ యాత్ర మొదట పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ప్రారంభమైంది. భారతదేశమంతా సుమారు ఆరు సార్లు వార్త పూర్తి చేసి ఏడోసారి మరలా శ్రీకాళహస్తి మీదుగా వెళ్ళింది. గతంలో రెండు వేల పదిహేనులో వీరి యాత్రలో భాగంగా శ్రీకాళహస్తి మీదుగా వెళ్ళింది. ప్రతిరోజు మన భగవంతుని నామం పలకడం వల్ల మనలోనే సాత్విక గుణాలు చైతన్యం అవుతాయని ఈ సందర్భంగా పాదయాత్ర బాధ్యులు కార్యక్రమం ఇన్ఛార్జ్ భద్ర బలరాం మరియు ఆచార్యులు పేర్కొన్నారు. హరే రామ హరే కృష్ణ నామాలు భారతీయులందరికీ చిరపరిచితమేనన్నారు. వీటిని నిత్యం పలుకుతుండడం వల్ల మనలో అద్భుత సానుకూల శక్తి ఏర్పడి చేపట్టిన ప్రతి పని విజయం సిద్ధమవుతుందని తెలిపారు. కేవలం నామం ద్వారానే భగవంతుని పొందడంతో పాటు నైతిక విలువలు పొం కేవలం నామం ద్వారానే భగవంతుని పొందడంతో పాటు నైతిక విలువలు పెంపొందించుకోవచ్చని వివరించారు.